హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వారం కూడా మనమైతే ఆదివారం విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ రోజు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా అయితే మీకు వివరించడం జరుగుతుంది. మన యొక్క వీడియో చూసిన వెంటనే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి, అప్పుడే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి.
ఈ పుంజురంగు వచ్చేసి కోడి కాకిడాగా, దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. చాలా ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడి పుంజుగా అయితే బ్రదర్ చెప్తున్నారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. కోడంతా అయితే చాలా క్వాలిటీగానే చాలా బాగుంది. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో. ఈ పుంజురంగు వచ్చేసి మనకి పచ్చకాకి డ్యాగ్ అయితే వస్తుంది. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. బాబాయ్ అయితే తన యొక్క బ్రీడ్ పైన నమ్మకం అది. బాబాయ్ చెప్పడం అయితే దీని ధర 16,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 16,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఈ పుంజు రంగు అయితే మనకి ఎర్ర నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. ఇది కూడా 4.5 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు ఇది కూడా. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 11,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 11,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 5 కేజీల పైన బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి బ్లడ్ లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 15,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ కోడిపుంజును కూడా అయితే ఇంతకు ముందు చూసినటువంటి కోడిపుంజులు ఏ బ్రదర్ అయితే తీసుకొచ్చారో ఆ బ్రదర్ అయితే తీసుకొని వచ్చారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. ఇది కూడా 4 కేజీల నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. మెటవాటానికి సంబంధించినటువంటి కోడిపుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో 11,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది సంవత్సరం వయసు కలిగినటువంటి పట్టపుంజుగానైతే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే రసంగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరం లోపు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర అయితే మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. సంవత్సరం వయసు కలిగినటువంటి అబ్రాస్ పుంజు. దీని ధర అయితే మార్కెట్లో మనకి 3,500 అయితే చెప్పారు. ఈ ధర అనేది ఈ 3,500 ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు రంగు వచ్చేసి మనకైతే పచ్చకాకి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, 4,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తానని అయితే చెప్పారు. ఈ పట్టా పుంజు రంగు వచ్చేసి మనకి నల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే 4,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు. 8 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు ఇదైతే. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగానే అయితే చెప్పారు. మంచి మెట్టవాటం కలిగినటువంటి కోడి పుంజు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3 నుంచి 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఈ రోజు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల్లో ఈ కోడిపుంజు అయితే చాలా మంచి క్వాలిటీ కలిగి ఉంది. దీని ధర అయితే బ్రదర్ మనకి 13,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 13,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పచ్చకాగ్గి అయితే చెప్పారు. దీని హైటు 22 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 11 నెలల వరకు అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,500 అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే మైలాగైతే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3.5 నుంచి 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పడం జరిగింది బ్రదరు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 5,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు కొంచెం తడవటం వల్ల ఈ విధంగా అయితే కనిపిస్తుంది, లేదంటే కోడిపుంజు చాలా చక్కగా అయితే కనిపించుండేది. ఈ కనిపిస్తున్న 3 పెట్ట పిల్లలు కూడా అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఆ పెద్దగా కనిపిస్తున్న 2 పిల్లల వయసు వచ్చేసి బ్రదరు 3 నెలల పైనే ఉంటుందని అయితే చెప్పారు. మరో పెట్ట పిల్ల వయసు వచ్చేసి 2 నెలలుగా అయితే చెప్పారు. ఈ మూడింటి ధర వచ్చేసి బ్రదర్ మనకి 4,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన ఉంటుంది, 4 కేజీల పైన బరువు కూడా ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 7,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిపుంజు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి తెల్ల కక్కరగా అయితే చెప్పారు. ఇదే కోడి కక్కరగా కూడా వస్తుందని కూడా అయితే చెప్తున్నారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజురంగు వచ్చేసి మనకి సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 నుంచి 4 కేజీల వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజురంగు వచ్చేసి మనకి నల్ల సవలాగా అయితే చెప్పారు. దీని హైటు 22 పైన అయితే ఉంటుంది. 3 నుంచి 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పెట్ట రంగు వచ్చేసి మనకైతే రసంగా అయితే చెప్పారు. బెరసపెట్ట. దీని హైటు 21 వరకు అయితే ఉంటుంది. 3 నుంచి 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. చాలా మంచి ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి పెట్టగా అయితే బాబాయ్ చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 3,500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు.
చాలా హెవీ సైజ్ ఉన్నటువంటి బెరస రంగు వచ్చేసి కాగ్గి అయితే వస్తుంది. కట్టుకాకి అని కూడా అయితే అంటారు. దీని హైట్ వచ్చేసి 24 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల మధ్యలో బరువు ఉంటుంది. దీని ధర చెప్పడానికి అయితే కోడిపుంజు ఓనర్ అయితే ఇక్కడ అవైలబుల్గా అయితే లేరు. కానీ పుంజు అయితే చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైట్ అనేది 22 పైన అయితే ఉంటుంది. 3 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి దీని ధర అయితే 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ 9,000 రూపాయల ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు వయసు వచ్చేసి 2 సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. కాటాలు అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి.
అడిగారు.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రెండు పట్టా పుంజులు ఇవి.
ఏదైనా రేటుకి పట్టుకెళ్తా అంటే పట్టుకెళ్ళి.
వీటి రంగులు వచ్చేసి నల్లకట్టు రసంగులుగా అయితే వస్తాయి. అన్న వీటి వయసు ఎంతన్నా?
10 నెలలు ఉంటాయి.
10 నెలల వయసు అంట. బరువులు 2.5 కేజీల పైన అయితే ఉంటాయి. వీటి ధర వచ్చేసి బ్రదర్ మనకి జత 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. 14 నెలలు వయసు కలిగినటువంటి కోడి పుంజు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకైతే 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు అయితే ఎర్రకక్కెర. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. ఇది కూడా 4 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. దీని వయసు కూడా సంవత్సరం పైన ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. కోడిపుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది, కొంచెం సజ్జలో ఉన్నట్లుంది. అయితే ఇంకా రావాల్సింది. పుంజు అయితే చాలా బలంగాను క్వాలిటీ చాలా బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి డేగ రసంగి. దీని హైట్ అయితే 23 వరకు ఉంటుంది. 3 కేజీల పైన బరువు అయితే ఉంటుంది. ఇది ఇంకా 8 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగానే అయితే చెప్తున్నారు. దీన్ని అయితే తయారు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పిల్ల క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు మార్కెట్లో.
ఈ పుంజు రంగు కూడా అయితే మనకి నెమలి పింగళాగా అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. దీని వయసు సంవత్సరం పైన అయితే ఉంటుంది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 12,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది.
91822
కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. బ్రదర్ నంబర్ చెప్పండి.
91822 822 6555
91822655 7.
7.
ఇదైతే బ్రదర్ నంబరు. బ్రదర్కి అయితే కాల్ చేయండి కావాల్సిన వాళ్ళు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పచ్చకాకి డ్యాగ్ అయితే చెప్పారు. దీని హైటు 23 పైన అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. నల్ల కళ్ళు నల్ల కళ్ళు కలిగినటువంటి కోడిపుంజు. దీని వయసు సంవత్సరంన్నర పైన ఉంటుంది కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 9,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు అయితే మనకి పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. తోకైతే కొంత కట్ చేసి అయితే ఉన్నారు. దీని ధర వచ్చేసి మనకి మార్కెట్లో 4,000 రూపాయలకి అయితే చెప్పారు. పుంజు క్వాలిటీ అయితే బాగుంది. ఈ పుంజు రంగు వచ్చేసి ఎర్ర కక్కెర. దీని హైటు 21 నుంచి 22 మధ్యలో అయితే ఉంటుంది. 2.5 కేజీల పైన బరువు ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని వయసు సంవత్సరం పైనే ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మార్కెట్లో మనకైతే 5,000 రూపాయలకి అయితే చెప్పారు. హైపర్ యాక్టివ్ ఉంది, ఫుల్ టెంపర్ పైన ఉన్నటువంటి కక్కెరాయి. పుంజు అయితే ఫుల్ యాక్టివ్గానే బాగుంది.
తనన్నప్పుడు ఎందుకులే అన్న కోడి, తనన్నప్పుడు ఎందుకన్నా కోడి అన్నా, తనన్నప్పుడు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు 24 వరకు అయితే ఉంటుంది. 4 నుంచి 5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు వచ్చేసి సంవత్సరం పైనే ఉంటుంది, సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పారు. ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు వచ్చేసి మనకైతే నెమలి పర్లాగైతే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 3,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది మాట్లాడైతే తీసుకోవచ్చు.
ఈ పుంజు రంగు వచ్చేసి మనకి నల్ల సల్లాగా అయితే చెప్పారు. దీని హైటు 23 వరకు అయితే ఉంటుంది. 4 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు 13 నెలలుగా అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి మార్కెట్లో మనకి 10,000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదు, ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. పుంజు క్వాలిటీ అయితే చాలా బాగుంది. మంచి బ్లడ్ లైన్లోని కోడి పుంజుగా అయితే బ్రదర్ చెప్తున్నారు.